మీ ఆయన ఏరమ్మా?
చెడు స్నేహాలు ఉండడం వల్ల కొంచెం దూరంగా ఉన్నారు.
వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఏమైనా ఉందా?
అవును మేడం,
మరి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాను మేడం.
మీ ఆయనతో మాట్లాడదామా ఒకసారి? ఈశ్వరమ్మ మాట్లాడేది.
అవును, ఎవరండి?
నువ్వు చెప్పరు, మీ నాన్నగారి నెంబర్ చెప్పరు. ఇది లైవ్లో పెట్టేయండి. అలాంటి ఏదో నేను ఒక్కరితో బుద్ధి చెప్పడం కాదు, చూసిన వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పండి. మీ నెంబర్, మీ నాన్నగారి నెంబర్ చెప్పరా?
9705949020.
ఎవరో ఒక ఏ పోలీస్ ఆఫీసర్ అయినా ఈ నెంబర్ చూడకపోతారా? ఈ అమ్మాయి పరిస్థితి చూసాను, కొంచెం ఆయనకు వార్నింగ్ ఇచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారి చేత ఎవరి చేత ఫోన్లు చేయించుకొని బెదిరించుకుంటే అప్పుడు వస్తాడంట వీళ్ళ ఆయన. వచ్చి ఒక 100 200 అలా ఏదో చూసి. మీ ఫోన్ ఉందా? మీ ఫోన్ నుంచి మీ అబ్బాయి చేస్తే
బ్లాక్లో పెట్టేశాడు మేడం.
ఓ బ్లాక్లో ఉందా?
బిజీ బిజీ అని వస్తుంది మేడం.
ఒక రింగ్ వస్తుంది, కట్ అవుతుంది. మరి మీకు ఏదైనా ఎమర్జెన్సీ అయితే
బాబు కూడా బయటకు వెళ్ళి చేస్తాడు మేడం.
బయటికి వెళ్ళి చేసుకోవాలి. అది ఒక వైఫ్ నెంబర్ని అలా బ్లాక్లో పెట్టి ఇద్దరు పిల్లల తండ్రి బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నాడు అంటే అటు తండ్రి ఎందుకు అవుతాడులే. కానీ హెల్సా చింతలీటరా ఇందిరా ఫోన్ ఇందా?
హెల్సా ఇదిగోరా
ఇది కార్టూన్లు కూడా లొంగట్లేదే. నీకు ఇలా కదా ఉండనా? నా వీడియోలు పెడతాను, దెబ్బకు భయపడి ఉంటుంది. ఇదిగో ఇవిడు చూడు, దా అక్కడికి రా, పరిగెట్టు. అది నన్ను చూసి అలా పరిగెట్టాలి ఎవరైనా. వెళ్ళు మేము దగ్గరికి వెళ్ళు.
దాయిలరా.
అది శ్రీదేవ మజాక. పేరేంటి తల్లి?
సుధారాణి మేడం.
నీ పేరు? నాన్న నీ పేరు? నీ పేరేంటి చెప్పు, చెప్పు నీ పేరు చెప్పు.
హెల్సా.
అమ్మాయి స్మైలీయా నీ పేరు? స్మైలీయా? అమ్మ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నేను, బాబు, పాప.
మీ ఆయన ఏరమ్మా?
గొడవల మీద కొంచెం దూరంగా ఉన్నారు మేడం.
పాప పుట్టిన వెంటనే వెళ్ళిపోయారా?
లేదు మేడం, అంటే ఒక నెల 2 నెలలు వచ్చి తర్వాత గొడవలు అయ్యాయి మేడం.
ఎందుకు?
నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా మేడం, దానికోసం కూడా.
ఏంటి బాగాలేదు నీకు?
పాప కడుపులో ఉన్నప్పుడు నాకు హెర్నియా ప్రాబ్లం ఉంది మేడం. హెర్నియా అంటే పేగులు కిందకి జారిపోయి అనేసి అని 8 years నుంచి బాధపడుతున్నాను మేడం.
తెలియదు పాప కడుపులో పడినట్టు నాకు తెలియదు మేడం. తెలియకపోతే 6వ నెల అంటే ఎప్పుడు నాకు పెయిన్ వస్తుంది మేడం, అలాగనేసి అని అనుకున్నాను. ఒక పక్కకు వచ్చి ఆగిపోయింది మేడం. అక్కడ స్కానింగ్ చేస్తే ప్రెగ్నెన్సీ అమ్మ అనేసి అన్నారు మేడం. అప్పటి నుంచి లోపల అంటే ఈ అమ్మాయి బతికేదో చచ్చిపోద్ది అనేసి అని డాక్టర్స్ నాకే చెప్పేశారు మేడం. అలా అనేసి అనే కేజీహెచ్లో 6 నెలలు ఉన్నాం మేడం. పాప డెలివరీ అయ్యాక వచ్చాం మేడం. చెడు స్నేహాలు ఉండడం వల్ల కొంచెం దూరంగా ఉన్నారు
ఎవరికి చెడు స్నేహాలు?
అతనికి.
వేరే అమ్మాయితో అఫేర్ ఏమైనా ఉందా?
అవును మేడం.
మీ పేరెంట్స్ మరి అడగలేదా?
అడిగాం మేడం. స్టేషన్లో వెళ్ళాను, అన్ని గొడవలు అయినాయి. ఒక నెల 2 నెలలు బాగానే ఉండడం మేడం, మళ్ళీ అదే తీరు అదే ఇది మేడం.
మరి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాను మేడం.
కేసులు అవుతున్నాయా?
అవుతుంది మేడం.
వస్తున్నాడా కోర్టుకు వస్తున్నాడా?
కోర్టుకి స్టేషన్కి అప్పుడప్పుడు నాకు పిల్లలకి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు గట్టా వెళ్తేనేమో అప్పుడప్పుడు రావడం వెళ్ళడం 100 200 ఇచ్చేసి వెళ్ళిపోవడం మేడం. అదే తీరు మేడం.
100-200 ఇస్తాడా?
ఆ పిల్లలతో ఏమో నేను చర్చి వాళ్ళు హెల్ప్ చేస్తారు మేడం. ఇలా అక్క ఒకటి హెల్ప్ చేస్తుంది మేడం. నిజంగా ఆవిడ ఎదురుగుంటూ ఉంటారు మేడం.
ఎవరక్క? ఈవిడెవరు? ఎదిరింటి ఆవిడ. ఓకే.
ఈ రోజు ఇలా ఉన్నానంటే ఇరుగు పొరుగు వల్ల మేడం.
మీ ఆయనతో మాట్లాడదామా ఒకసారి? మాట్లాడొచ్చా?
అలా మాట్లాడండి.
ఏమన్నా అంటారా? నిన్నేమన్నా అంటారా?
అదే మేడం, అందుకే కొట్టడం గట్రా చేస్తారని మేడం.
కొడితే ఊరుకోలే కదా. చెప్పు నెంబర్ చెప్పు, మీ నాన్న నెంబర్ చెప్పు.
970 59 49 02 0.
02 చేసి చూద్దాం మామూలు, పర్వాలేదా? ఏం పేరు మీ ఆయన పేరు?
Eshwar madam.
Eshwar. నీ పేరు?
Sudharani madam. Sudharani madam.
Same క్యాస్టేనమ్మా మీ ఇద్దరిది?
కాదు మేడం, లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజా? ఓకే, ఇద్దరిది ఇంటర్ క్యాస్ట్. మీ పేరెంట్స్ ఒప్పుకున్నారా పెళ్ళికి?
బయటకు వస్తే మా ఇంట్లో అంటే నాకు మా సొంత మేనమామని ఇచ్చేస్తామంటే నేను ఇష్టపడలేదు మేడం.
ఓకే.
మా డాడీ ఇంక లేరు మేడం, ఇంక అందుకని చెప్పేసి అందరూ చెప్పారు.
ఈయనేం చేసేవారని పెళ్లి చేసుకున్నావు?
సెంటరింగ్ వర్క్ మేడం, బాగానే ఉండేవారు.
హలో, పేరేంటి?
హలో,
ఈశ్వర్ మేడం.
ఈశ్వరమ్మ మాట్లాడేది.
అవును, ఎవరండి?
మీరు సెంటరింగ్ వర్క్ అది చేస్తుంటారా?
చెప్పండి. అవునండి.
ఎంత తీసుకుంటారు
మీరు ఎవరండి అందుకే?
రోజు? వేరే కన్స్ట్రక్షన్కి మీ అడిగితే మీ నెంబర్ ఇచ్చారు, సెంటరింగ్ వర్క్ కావాలి
ఆహా, ఎక్కడండి?
మధురవాడలో.
మధురలోనా? అంటే మెటీరియల్ ఇస్తారా ఇలా మెటీరియల్ మేము తెచ్చుకోవాలా? మీరు చెప్పేదా?
మెటీరియల్స్ అయితే ఎంత, మెటీరియల్ కాకుండా అయితే ఎంత?
ఇండివిజువల్ హౌసా అపార్ట్మెంటా?
ఇండివిజువల్ హౌసే.
ఓకే అండి. అంటే చిన్న 60 గజాలు 100 గజాలు సైట్ ఉంటే ఒక రేట్ అండి, పెద్దదైతే కొంచెం అమౌంట్ తగ్గుతుంది.
200 గజాలు ఇల్లు అండి, ఎంత అమౌంట్ తీసుకుంటారు?
అంటే ఓన్లీ సెంటరింగ్ ఒకటేనా, మొత్తం స్లాబ్ అన్ని ఇవ్వడానికా?
సెంటరింగ్ ఒకటే.
సైట్ చూడాలని, సైట్ చూసి దాన్ని బట్టి అంటే లాంగ్గా రోడ్డుకి దగ్గరలోనా దూరంలోనా?
ఇప్పుడు మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారండి?
ఏంటి?
ఇప్పుడు మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు?
నేను ప్రెసిడెంట్ అండి, తగరపువలస సార్.
తగరపల్స్లో అంటే అపార్ట్మెంట్కి చేస్తున్నారా?
అపార్ట్మెంట్ అండి.
ఎంత తీసుకుంటారండి?
అంటే మెటీరియల్ నాది కదండి ఓన్లీ, అంటే మెటీరియల్ వేరే బిల్డర్ ఇస్తారు, చేస్తాం.
ఓకే,
మేము మెటీరియల్ తీసుకోవాలనుకుంటే దాని వేరే అమౌంట్.
ఎంత తీసుకుంటారు మెటీరియల్? మీ దగ్గర మెటీరియల్ ఉందా?
ఉందండి. అంటే అంత ఉండదు, మీరు అపార్ట్మెంట్కి అయితే ఉండవు, మనం కొత్తగా తీసుకోవాలి.
ఎంత తీసుకుంటారు 100? ఇప్పుడు మీరు జరుగుతున్న సైట్కి అమౌంట్ ఎంత మీకు పే చేస్తున్నారు వాళ్ళు?
హలో,
మీరు ఇప్పుడు వర్క్ చేసిన వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తారు?
5 మినిట్స్ చేయగలరా? కొంచెం రన్నింగ్లో డ్రైవింగ్లో ఉన్నాం.
ఆహా, ఇప్పుడు చెప్తే నేను తర్వాత మాట్లాడతాను. మీరు ఇప్పుడు చెప్పడానికి బిజీ అయితే ఇంకా మరి వేరే వాళ్ళని చూసుకోవాలి కదా.
సరే అండి, వేరే వాళ్ళు చూసుకుంటే.
అవునా? మీకు వర్క్ వద్దా? కనీసం వర్క్ ఇచ్చినా ఇస్తానన్నా కూడా వాడికి ఎంత ఇది ఉందంటే మళ్ళీ చేస్తాను. ఇంకేంటి, స్టెబిలిటీ లేదు, స్టాండర్డ్ లేదు. ఇప్పుడు డ్రైవింగ్ పక్కన పైన వర్క్ వచ్చినప్పుడు కస్టమర్తో మాట్లాడి వర్క్ని క్లోజ్ చేసుకోవాలి. ఇంకోసారి ట్రై చేసి ఆపేస్తాలే. అంటే ఆయన బిహేవియర్ ఏంటో తెలియాలి కదా, నువ్వు చెప్పింది ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది.
మీరు కనుక్కోండి మేడం, ఇక్కడ కనుక్కున్నారు చెప్తారు మేడం.
రెండు వైపులు తప్పులు ఉంటాయి, ఓకేనా? బాగోకపోయినా, భర్త బాగున్నా ఆరోగ్యం పాడైపోయినా కడ వరకు ఉండే వాళ్ళే ఉండాలి. సరే ఓకేలే, అవి ఇంకా కర్మ కర్మ కూడా మనం ఏం చేయలేములే. కానీ మేనమామ కూడా మీకు అంటే మనకి ఇలాంటి టైంలోనే దగ్గర బంధువులు మనకు ఉంటేనే ఈ సపోర్ట్ వేరేగా ఉండేది.
ఇంట్లో కన్స్ట్రక్షన్ మేడం.
మీ మేనమామ అయితే కనీసం నా మరదలు కదా అన్న ఒక జాలితోనన్నా ఉండుంటారు.
అతను నా మ్యారేజ్ అయిన 1 ఇయర్కి అతను చనిపోయారు మేడం. హార్ట్ అటాక్ వల్ల చనిపోయారు మేడం.
నిన్ను చేసుకుంటూ బతుకునేమో, తలరాత మారుతుందేమో, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇది కూడా మారదు.
ఏమో మేడం. గవర్నమెంట్ ఎంప్లాయ్ మేడం అతను.
మరి ఇంకేమైతే
మా డాడీ దగ్గర జాబ్ కూడా.
సరే. ఏం తిన్నారమ్మా?
క్యారెట్ అయిపోయింది మేడం, బాబుకి జ్వరం అని.
ఓకే, నువ్వు స్కూల్ చదువుతున్నావా?
అంటే నెక్స్ట్ ఇయర్ చదివాను మేడం, లాస్ట్ ఇయర్ చదివాను మేడం.
లాస్ట్ ఇయర్ రా.
లాస్ట్ ఇయర్ చదివావు. ఈ ఇయరు ఏ క్లాసు?
ఈ ఇయర్ ఇంకా జాయిన్ అవ్వలేదు మేడం. ఫిఫ్త్కి వెళ్తున్నాను మేడం.
ఫిఫ్త్కి వెళ్తున్నావు, కానీ ఇప్పుడు ఆగిపోయింది చదువు. ఏమ్మా,
అంటే లాస్ట్ ఇయర్ చర్చలో హెల్ప్ చేశారు మేడం. కొంచెం మధ్యలో జాయిన్ చేద్దామంటే జ్వరం వచ్చింది మేడం, అందుకని చెప్పి ఆపాను.
ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా?
బుక్స్కి ప్రైవేట్ స్కూలే మేడం.
ఇంక లేనట్టేనా ఈ సంవత్సరం?
లేదు మేడం, చూస్తున్నాను మేడం. అంటే ఇక్కడ గవర్నమెంట్లోనే వేసేద్దామని చూస్తున్నాను.
నువ్వు ప్రైవేట్ స్కూల్ ఫీజులు ఎలా కడతావనమ్మా నువ్వు?
లేదు మేడం, అంటే ఇక్కడ స్టడీ ఒకటి బాగాలేదు కదా అని చెప్పి దానివల్ల జాయిన్ చేశాను మేడం, అంతే తప్ప ఇంకేం.
జాయిన్ చేయడం గురించి ఓకే, ఫీజులు నువ్వు ఏ బాధ ఇప్పుడు నీకు ఆరోగ్యం బాగాలేదు. మీ సొంత ఇల్లా అద్దిల్లా?
అవును మేడం. అద్దిల్లే మేడం.
ఎంత అద్దె?
1500 మేడం.
1500 మీ ఆయన తెచ్చిస్తున్నారా?
మరి నీకు ఎలా వస్తున్నాయి డబ్బులు?
లేదు మేడం. అప్పుడప్పుడు ఏమన్నా క్లీనింగ్ పుట్టి వర్క్లు ఉంటాయి కదా మేడం, దాని క్లీనింగ్ హెల్త్ బాగుంటే వెళ్తున్నాను మేడం. పక్కన వాచిపోతే అది కూడా వెళ్ళట్లేదు.
నీ పరిస్థితి బాగాలేనప్పుడు నువ్వు ఇంటి రెంటే కట్టుకుంటావా, తినడానికి పెట్టుకుంటావా, మీ అబ్బాయికి మళ్ళీ ఫీజులా కడతావా? వదిలేయండి వదిలేయండి, కాసేపు వదిలేయండి అమ్మాయిని. ఇన్ని డబ్బులు నీకు ఎలా వస్తాయి? నీకు ఆరోగ్యం సరిగ్గా లేదు, చూడడానికి కూడా బలహీనంగా ఉన్నావు, ఇంత బడ్డీని ఎందుకు? అందాక అడ్జస్ట్ అయినంత వరకైనా బాబుని గవర్నమెంట్ స్కూల్కి, అదే అంటున్నాను, మన స్థాయికి తగ్గట్టుగా ఉంటే మనకు ప్రాబ్లమ్స్ రావు.
అంటే ఫస్ట్ అతను సన్ఫ్లవర్ స్కూల్లో వేసారు మేడం, అక్కడి నుంచి సర్టిఫికెట్ తేలేదు మేడం. దానివల్ల ఇక్కడ జాయిన్ చేయాల్సి వచ్చింది మేడం లాస్ట్ ఇయర్.
ఇప్పుడు చదువు పోయిందిగా, డబ్బులు లేకపోతే ఇప్పుడు స్టడీ ఆగిపోయినట్టే కదా.
అంటే మేడం అక్కడ సర్టిఫికెట్ తెచ్చి జాయిన్ చేద్దామని చూస్తున్నాను.
ఓకే. ఓయ్ ఓ హీరోయిన్, హలో, పేరేంటి?
హెల్సా.
హెల్సా? ఓ హెల్సా, చింతలీటరా
హెల్సా
ఇందిరా ఫోన్ ఇందా.
హెల్సా ఇదిగోరా
ఇది కార్టూన్లు కూడా లొంగట్లేదే, కార్టూన్ బొమ్మలు కూడా లొంగవా నువ్వు? నీకు ఇలా కదా ఉండదా? నా వీడియోలు పెడతాను, దెబ్బకు భయపడి ఉంటుంది. ఇదిగో ఇవిడు చూడు, దా అక్కడికి రా, పరిగెట్టు. అది నన్ను చూసి అలా పరిగెట్టాలి ఎవరైనా. వెళ్ళు మేము దగ్గరికి వెళ్ళు.
దాయిలేరా.
అదే శ్రీదేవ మజాక కొత్త. మళ్ళా మళ్ళీ కదిలేవా నా వీడియోలు ఓపెన్ చేస్తాను, అక్కడే ఉండు. చూడు అలా చూస్తుందో, కాలు కాలు ఎత్తుతుంది కాలు. అట్లా ఉండు. మీ ఆయన నెంబర్ అంతా యూట్యూబ్లో పెట్టేద్దాం, లూస్లో కాదు.
లాస్ట్లో 20 మేడం.
నువ్వు చెప్పరు, మీ నాన్నగారి నెంబర్ చెప్పరు, ఇది లైవ్లో పెట్టేయండి. అలాంటి ఏదో నేను ఒక్కరితో బుద్ధి చెప్పడం కాదు, చూసిన వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పండి. మీ నెంబర్, మీ నాన్నగారి నెంబర్ చెప్పరా?
9705949020.
పర్వాలేదమ్మా, అందరూ ఫోన్లు చేసి తిడతారు మీ ఆయన్ని.
మేడం అలా అన్నా మమ్మల్ని చూసుకుంటారు.
చూసుకోకపోయినా కనీసం భయమైనా వస్తుంది. ఎవరో ఒక ఏ పోలీస్ ఆఫీసర్ అయినా ఈ నెంబర్ చూడకపోతారా, ఈ అమ్మాయి పరిస్థితి చూసని కొంచెం ఆయనకు వార్నింగ్ ఇచ్చి 100 200 అది కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ అమ్మాయి ఆ పిల్లలతో ఆకలితో ఎవరైనా పిల్లలు బాధపడుతూ ఉంటే పాల ప్యాకెట్లకు డబ్బులు లేకపోతే, ఇంటి రెంట్ కట్టలేకపోతే, అమ్మాయి ఆరోగ్యం సరిగ్గా లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారి చేత ఎవరి చేత ఫోన్లు చేయించుకొని బెదిరించుకుంటే అప్పుడు వస్తాడంట వీళ్ళ ఆయన. వచ్చి ఒక 100 200 అలా ఏదో చూసి ఏదో అలా అనిపించుకుని వెళ్ళిపోతున్నట్టున్నాడు. సో ఇలాంటి వాళ్ళని అయితే వదలకూడదండి. ఇలాంటి ఎదవల్ని అసలు నేను మాట్లాడుతుంటేనే ఫోను ఇర్రెస్పాన్సిబిలిటీగా ఫోన్ కట్ చేసి పెట్టేశాడంటేనే వాడు ఎంత బాధ్యతారహితంగా ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఎన్ని రోజులు అయింది మీ నాన్న వచ్చి?
నెలకి
ఏం తెచ్చాడు వచ్చినప్పుడు?
ఏమి తేడా
ఏదో ఒకటి తెస్తాడు కదా, నువ్వంటే ఇష్టం అంట కదా మీ నాన్నకి.
అంటే ఏం తేడా మేడం?
ఏం తేడు మరి ఎందుకు?
అమ్మకొండ మేడం అన్నీ అమ్ముకున్నాను.
అంతేనా? నాన్న ఎందుకు వచ్చి మరి అప్పుడు అడగవా, ఏ నాన్న నాకు పుస్తకాలు లేవు, ఫీజు కట్టలేదని నువ్వు ఎప్పుడు అడగలేదా?
అడిగాడు మేడం, అన్నీ గొడవలు అయిపోయి.
అడిగితే ఏమన్నారమ్మా?
కడతాను కడతాను కడతాను, కొంటాను కొంటాను అంటాడు కానీ మేడం కొనడు.
మీ ఫోన్ నెంబర్ ఉందా? మీ ఫోన్ ఉందా? తీసుకురండి. మీ ఫోన్ నుంచి మీ అబ్బాయి చేస్తే ఎత్తుతాడో లేదో నువ్వు అడుగు. నాన్న నేను ఫీజు స్కూల్కి వెళ్ళలేదు, ఫీజు కట్టలేకపోతుందమ్మా, మరి నేను చదువుకోవాలి కదా అని అడుగుతావా? అడుగు, ఏమంటాడు చూద్దాం.
ఎత్తడు మేడం అసలు.
మళ్ళీ చేయి.
బ్లాక్లో పెట్టేశాడు మేడం.
ఓ బ్లాక్లో ఉందా?
బిజీ బిజీ అని వస్తుంది మేడం.
ఫస్ట్ సిమ్మా?
అవును మేడం, ఫస్ట్ మేడం.
ఒక రింగ్ వస్తుంది, కట్ అవుతుంది. మరి మీకు ఏదైనా ఎమర్జెన్సీ అయితే
బాబు కూడా బయటకు వెళ్ళి చేస్తాడు మేడం.
బయటికి వెళ్ళి చేసుకోవాలి. రెండో నెంబర్ నుంచి చేస్తే అవుతుందా?
అది సిమ్లో బ్యాలెన్స్ లేదు మేడం.
బ్యాలెన్స్ లేదు. అది ఒక వైఫ్ నెంబర్ని ఇలా బ్లాక్లో పెట్టి ఇద్దరు పిల్లల తండ్రి బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నాడు అంటే అటు తండ్రి ఎందుకు అవుతాడులే. కానీ సరేమ్మా, ప్రజెంట్ అయితే నేను మీకు రైస్ ఇస్తున్నాను, అవి అక్కడ పెట్టండి. హెల్సా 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 బిస్కెట్ ప్యాకెట్ ఇద్దా? నీకోసం చీర తెచ్చాను, బిస్కెట్ తిను, గొడవ చేయకుండా నీకు ఉండడానికి. ఇవి నీకు, ఓకేనా? నువ్వు తర్వాత తిను. ఇగమ్మా, పాపకి పాలు పట్టించడం, పాల డబ్బాలో ఫోటో పెట్టావు కాబట్టి చిన్నపిల్లలు ఉందని చెప్తాను, నేను పాలు తెచ్చాను.
సరే
సో బుడ్డి నీకే పాలు, రాత్రికి బాగా పాలు తాగు, సరేనా? ఇవి రేపు ఎల్లుండి కూడా పనికొస్తామ్మా, ఫ్రిడ్జ్ ఉంటే కనుక పెట్టుకోండి.
సరే మేడం,
ఈ పాల ప్యాకెట్లు కూడా మీకోసం తెచ్చాను.
thank you madam.
అందులో మిగతా నిత్యావసర సరుకులన్నీ ఉంటాయమ్మా ఇందులో.
సరే మేడం,
అయితే ముసలి వాళ్ళకి, అమ్మలాంటి వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి ఉంటాయి, ఓకేనా? సరే, నీకు 12,000 ఇస్తున్నాను తల్లి. మీరు ఏదైనా స్కానింగ్ అది ఇది ఏదైనా చేయాలనుకుంటే చేయండి ఆ డబ్బులతో, సరేనా? బిస్కెట్ బాగుందా? దానికి కూడా పాల ప్యాకెట్లు తెచ్చాను, గుర్తుంది.
సరే మేడం.
ఏదో అంటుంది.
చాలా హ్యాపీగా ఉంది మేడం. నిజంగా ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది మేడం. నిజంగా మార్నింగ్ అయితే ఏడ్చేసాను మేడం.
అయ్యో,
సిచ్యువేషన్ అలా ఉంది మేడం. మెడిసిన్ లేక వీడి కోసం నిన్నటి వరకు గాయత్రి నుంచి నిన్నే తీసుకొచ్చాను మేడం. బాబుకు కూడా ఫుల్గా ఫీవర్ madam,
ఏమైంది దానికి? ఏమైంది?
vomitings madam. Join చేశాను మేడం,
నీరసంగా ఉన్నాడు అందుకనే కొంచెం. ఆ తిండి కూడా సరిగ్గా టైంకి తినాలి, అవన్నీ కూడా ఉంటాయి.
లేదు.
సో కొమ్మాదిలో సుధారాణి నివసిస్తున్నారండి. సో భర్త స్టాండర్డ్ లేక ఇద్దరు చిన్న పిల్లలు కూడా వదిలేసి భార్య అనారోగ్య స్థితిలో ఉందని తెలుసుకొని ఆయన లైఫ్ ఆయన ఎంజాయ్మెంట్ లేవు ఆయన చేసుకుంటున్నారు. సో తన ఆరోగ్యం బాగాలేదు, చిన్నపిల్లల తల్లి కాబట్టి తనని హెల్ప్ చేయడానికి నేను వచ్చాను. నా తరపున నేను 12,000 రూపాయలు ఆమెకి ఇవ్వడం జరిగింది, అలాగే రేషన్ ఇవ్వడం జరిగింది. మరి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కనుక కొమ్మాది, మధురవాడ చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా ఈమెను పర్సనల్గా వచ్చి హెల్ప్ చేయడానికి మాత్రమే వచ్చి ఈమెకి ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. కింద మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తర్వాత ఈమె అడ్రస్ మీరు మాట్లాడే విధానం బట్టి మేము ఇవ్వడం జరుగుతుంది. సరేనా? Thank you అండి. వచ్చి ఇలాంటి వాళ్ళకి ఏదైనా మీకు తోచిన హెల్ప్ ఏదైనా చేస్తే చేయండి. ఎందుకంటే లేడీ అండ్ సింగిల్గా లీడ్ చేస్తున్నారు, పేరుకి భర్తున్నా ఆడు వేస్ట్, హెల్త్ కూడా బాగాలేదు. ఏదైనా చేయాలనుకుంటే నిర్మోహమాటం లేకుండా ఎంతో కొంత అయితే వచ్చి హెల్ప్ చేయండి. వస్తారని కోరుకుంటున్నాను. వెళ్ళొస్తాను, bye Bye.
Thank you madam.
అప్పైందా biscuit? అప్పైందా? ఎత్తుకున్నా వచ్చేస్తావా? నిన్ను తీసుకెళ్ళిపోనా? నేను ఇప్పుడు పడలేను, నిన్ను ఎత్తుకునే ఉండాలా, వీడియోలో చేయాలా నేను? అందుకనే నిన్నైతే వద్దు.